Hi friends, welcome to P V S K cooking. ఈరోజు మనం వేరుశెనగ పప్పుతో స్నాక్స్ చేసుకునే విధానం చూద్దాం. ముందుగా వేరుశెనగ పప్పు నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ అలా నానబెట్టుకోండి. అవి బాగా కడిగి కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక అర స్పూను సాల్ట్ వేయండి తగినంత. ఇప్పుడు కుక్కర్ మూత విజి మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టండి. చూసారు కదా, ఇప్పుడు అవి ఒక స్ట్రైనర్లోకి తీసుకోండి. వాటిని నీళ్ళు లేకుండా వడకట్టండి. వేరుశనగ పప్పు స్నాక్స్ చాలా బాగుంటాయి. మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. ఇప్పుడు బాండాలు తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసాను. మీ ఇష్టం నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మరిగాక అందులోకి ఒక కాల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కాల్ స్పూన్ మిరప్పొడి, అందులోకి గరం మసాలా పొడి, చాట్ మసాలా పొడి వేసాను. అవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకున్నాను. పావు బాజీ మసాలా పొడి కూడా వేసాను. మీ ఇష్టం ఉంటే అవన్నీ వేసుకోండి, లేదా గరం మసాలా పొడి వరకైనా వేసుకోవచ్చు. కరివేపాకు వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న వేరుశనగ పప్పును వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇవి చాలా బాగుంటాయి, మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఇందులోకి తరిగిన ఎర్రగడ్డలు, పచ్చి ఎర్రగడ్డలు వేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే పీవీఎస్కే కుకింగ్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి.